Hello guys, welcome back to our YouTube channel GNANO ADVENTURES. So guys, మన ఇంట్లో ఉన్న అక్వేరియంలో చేపలు అయితే చాలా తక్కువ అయిపోయినాయి. సో ఈరోజు నేను దీపక్ వెళ్ళి కొత్త కొత్త చేపలు అయితే చూసి నచ్చితే ఏమైనా ఒక రెండు తీసుకురావాలని అయితే అనుకున్నాము. సో వీడియో వచ్చేసి చాలా క్రేజీగా ఉండబోతుంది. సో ఎప్పుడో ఎవరో ఛానల్ లైక్ చేయలేదో లైక్ చేసేయండి, అండ్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So without any late, let's start. So guys, ఆ అక్వేరియం షాప్ వచ్చేసి ఇదే. ఇప్పుడైతే మేము ఇక్కడికైతే వచ్చేసాము. సో మీరు ఇక్కడ చూడొచ్చు చేపలు అయితే ఎలాగ ఉన్నాయో. సో నీకు మొత్తం అన్ని చేపలు చూపిస్తాను గైస్ ఇప్పుడు ఈ వీడియోలో. సో ఒక్కటి ఒక్కటిగా చూడండి. మీకు యావ నచ్చితే కామెంట్స్లో కూడా పెట్టండి. నెక్స్ట్ టైం వాటిని అయితే ఎత్తుకొని వచ్చేద్దాం. సో చూడండి, different different type of fishes కూడా ఇక్కడ ఉన్నాయి. సో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకొని పోండి గైస్. సో లాస్ట్లో వచ్చేది మాత్రం చాలా డిఫరెంట్గా అండ్ చాలా అయితే బాగుంది. సో అది మాత్రం మిస్ కాకండి, చూడండి. సో ఇక్కడ కలర్ ఫిష్ చూసారు కదా గైస్, అప్పుడు ఒకసారి తెచ్చింటిం గైస్ అవి. సో అవైతే బతకలేదు నిజాలు. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, మీరు చూడొచ్చు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. సో ఇక్కడైతే చూడండి వైట్ ఫిషెస్ కూడా ఉన్నాయి. అలాగే కింద లిటిల్ షార్క్ షార్క్స్ అండ్ గైస్ ఏంటో సరిగా తెలియదు, చూసే ఎలా ఉన్నాయి చూడండి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, జల్దీ జల్దీ చూసుకోపోండి. ఈ వీడియోని అయితే చాలా ఇక్కడ చూడండి గైస్ ఎట్లుంది చూడండి గైస్, ఇది చూడండి గైస్, డిఫరెంట్గా ఉంది ఫిష్. హే హే దుమ్మనోళ్ళు, ఇది కూడా చూడ బాగుంది. సో వీడియో అయితే కొంచెం స్పీడ్ అయితే చేస్తాను, చూసేయండి గైస్ ఒకసారి. సో గైస్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే గైస్ ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిష్. ఎంత పొడుగ్గా ఉందో చూసుకోండి ఒకసారి. వామ్మో ఎలా ఉందిరా ఇది, భారీ సైజులో ఉంది గైస్. సో ఇదైతే పెద్దిల్లో ఇప్పుడు పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఇంట్లో ఉంటాయి కదా గైస్ ఫిష్, చాలా కాస్ట్లీ గైస్. ఒకసారి కాస్ట్ అడిగాము, దిమ్మ తిరిగిపోయింది, ఫుల్ కాస్ట్ చెప్తున్నారు. సో దాని తర్వాత మేము ఒక వేరే షాప్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూడండి చిలకలు ఎలా ఉన్నాయో, అన్ని టైప్ ఆఫ్ బర్డ్స్. అండ్ ఇక్కడ చూడొచ్చు బయట అక్వేరియంలో నేను కూడా కనిపిస్తుండొచ్చు గైస్ అక్వేరియంలో, కానీ ఫిష్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. So different types of fishes కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, అంటే చిన్న చిన్న ఉన్నాయి గైస్ కంపేరింగ్ టు ఓల్డ్ షాప్లో.
ఇక్కడ చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి, సేమ్ సేమే ఉన్నాయి. సో గైస్, ఇవే గైస్, ఇవి గోల్డ్ ఫిషెస్ అయితే తీసుకుందామని అనుకుంటున్నాం. ఇవి చూడండి గైస్, ఇవి స్మాల్ షార్క్స్ అంట గైస్. ఈ గోల్డ్ ఫిష్ అయితే మేము తీసుకోవాలా అనుకున్నాం గైస్. మరి మా ఇంట్లో అప్పుడే రెండు అయితే ఉన్నాయి పెద్దవి, దాని జోడి అయితే కావాలి. ఈ ఫిషెస్ ఓల్డ్ షాప్లో కూడా ఉండిండే. సో ఇది చూడండి ఎంత భారీగా ఉంది. సో గైస్, ఇలాంటి గోల్డ్ ఫిష్ అయితే తీసుకోవాలా అనుకున్నాం గైస్ ఇప్పుడు. ఇవి సో 20 రూపీస్ జత అని చెప్పినాడు గైస్. దానికి ఇవైతే తీసుకుంటున్నాం గైస్ ఇప్పుడు. సో షాప్ అంకల్ అయితే అప్పుడే ప్యాక్ అయితే చేసేసాడు చూడండి గైస్. అందులో ఆక్సిజన్ అయితే నింపి పవర్ కట్టేసి అయితే ఇచ్చేస్తున్నాడు. మేము టోటల్గా 4 అయితే తీసుకున్నాం గైస్ ఇప్పుడు. సో చుట్టేస్తున్నాడు వేసాడమే. దీపక్ హాయ్ హాయ్ చెప్పు. దీపక్ అయితే ఇప్పుడు చూసుకుంటున్నాడు. సో అమౌంట్ అయితే ఇచ్చేసాము. సో ఇప్పుడు డైరెక్ట్ ఇంటికి తీసుకుపోయి ఇంకా వేసేయడమే గైస్. సో ఒకసారి చూపిరా, ఒకసారి చూపిస్తా. ఇదే గైస్ అవి. సో మనకి 15 మినిట్స్ అయితే టైం లిమిట్ అయితే చెప్పినాడు. ఆ 15 మినిట్స్లోగా వెళ్ళి వేసేయాలంట. వెళ్ళాం దగ్గర వెళ్ళిపోతాము. సో ఇదే గైస్ ఆ షాపు. సో మీకు ఇంటికి వెళ్ళి దాంట్లో వేసేది అయితే చూపిస్తాము. So let's meet there. So guys, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే మా ఇంట్లో ఉన్న అక్వేరియం గైస్. తక్కువ అయితే ఉన్నాయి. రెండు గోల్డ్ ఫిషెస్ అయితే ఉన్నాయి కదా గైస్, దానికి జోడీగా ఇంకొక 4 అయితే తెచ్చినాం గైస్ ఇప్పుడు. సో ఇది ఒకటి ఏంజల్ ఫిష్ ఉంది, మళ్ళీ కలర్ ఫిషెస్ ఉన్నాయి, అవి రెండు గోల్డ్ ఫిషెస్ అయితే ఉన్నాయి గైస్. దానికి జోడీ ఇప్పుడు తెచ్చినాము. సో గైస్, ఇక్కడ మీరు చూస్తుండొచ్చు, మన దీపక్ అయితే ఆ ఫిష్ని అయితే దాంట్లోకి అయితే వేస్తున్నాడు. చూడండి, 3 2 1 గో. సో గైస్, అందులోకి అయితే ఫిషెస్ అయితే యాడ్ అయిపోయినాయి చూడొచ్చు. ఇక్కడ కింద అన్ని ఫ్రెండ్స్ అయితే అవుతున్నాయి ఇప్పుడు, చూసుకుంటున్నాయి ప్లేస్ అంతా. సో ఇదే గైస్ ఈరోజు వీడియో. సో మీకు నచ్చినట్టయితే ఫటాఫట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము కొత్త కొత్త ఛాలెంజింగ్ వీడియోస్ చేస్తున్నాము, అన్నీ మా ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. అండ్ ఏం ఛాలెంజ్ చేయాలో మీరు కామెంట్స్లోకి అయితే పెట్టండి. So meet you in the next video. Until then, good bye.